అందరికీ నమస్కారం. ఒక్క నిమిషం అందరూ అందరికీ నమస్కారం. వేదికగా వచ్చినటువంటి పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ గారికి, అలాగే మా పృథ్వీ గారికి, మా సముద్ర అన్నయ్యకి అందరికీ నా నమస్కారం. ఎప్పుడు కూడా నేను పిలిచిన వెంబటే మా ప్రసన్న కుమార్ గారు ఇంకొక మాట కూడా అనకుండా వస్తూ ఉంటారు, మమ్మల్ని ఆశీర్వదిస్తుంటారు. ఆయన ప్రొడ్యూస్ కౌన్సిల్ మెంబర్గా ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే, ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆయన చాలా స్మూత్గా సున్నితంగా పరిష్కరిస్తారు. Thank you sir, మీరు మా కార్యక్రమానికి వచ్చినందుకు. అలాగే మా పృథ్వీ గారు, ఇందులో ఆయన ఒక మల్లన్న అని, అంటే మల్లారెడ్డి గారు అని క్యారెక్టర్ చేశారు. ఆయన అద్భుతంగా చేశారు నిజంగా. Thank you sir, మీరు ఆ పాత్ర చేసినందుకు. ఇందులో నేను ఒకటి అడిగాను, సార్ మీరు చీఫ్ గెస్ట్ రండి, యాక్టర్ కావద్దు, మీరు ఆల్రెడీ యాక్టింగ్ చేశారు, దీంట్లో చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు చాలా thank you sir. అలాగే ఆ సముద్ర అన్నయ్యకి చాలా thank you అన్నయ్య వచ్చినందుకు, ఎలాగైనా వచ్చినందుకు. ఇకపోతే ఇక్కడ అందరూ కూడా యాక్టర్స్ అందరూ కూడా అలా చేసిన వాళ్ళే, ఎవరు కొత్త వాళ్ళు కాదు, అందరూ రెండు మూడు సినిమాలు చేసిన యాక్టర్స్ ఉన్నారు అందరూ కూడా. కాకపోతే ఇందులో ప్రభుత్వ సారాయి దుకాణంలో చేయడం, ఆ పాత్రలో వాళ్ళు జీవించడం అనేది చాలా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి, చెప్పిన తర్వాత యాక్టర్స్ గురించి మీకు అందరికీ ఇందులో పాత్రల గురించి వాళ్ళు ఏం చేశారని ఇంట్రొడ్యూస్ చేస్తాను, అందరికీ పరిచయం చేస్తాను. మా ప్రొడ్యూసర్స్ ఫస్ట్ దైవ నరేష్ గౌడ. తను మేము ఫస్ట్ కథ అనుకున్నప్పుడు మల్లిక్ గారు, పరిగి మల్లి మల్లిక్ గారు కూడా మేము ఫస్ట్ ఇప్పుడు కాదు త్రీ ఇయర్స్ నుంచి ఈ కథని మేము అనుకున్నాము. ఫస్ట్ ఒక రూమ్లో మేము డిస్కస్ చేసినప్పుడు ఇలాగ ఒక కథ అనుకున్నాను అని అంటే బాగుంది, కథ బాగుంది, ఇది చాలా కమర్షియల్ ఫార్మేట్లో ఉంది, డెఫినెట్గా మనం చేద్దామని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆడిషన్స్ చేసాము. ఆడిషన్స్లో చాలా మందిని సెలెక్ట్ చేసాం. అంటే వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా. సో ఆ కథ అనుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాగా నచ్చి ఈ కథ మనం తెర మీద తీసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మేము వాళ్ళకి వెబ్ సిరీస్ అనుకున్నాం అండి, ఇది చేద్దామని చెప్పేసి. అంటే మూడు చాప్టర్లు, అందుకే chapter one, chapter two, chapter three అని చెప్పేసి అనుకున్నాం. ఇది ఓటీటీలకి చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఏమన్నారంటే లేదు ఇది థియేటర్ కూడా బాగా ఆడుతుంది, జనాలు బాగా చూస్తారని చెప్పేసి అన్నారు. సో అందువల్ల దీనికి కొంచెం వీడియో తగ్గించి, అంటే లెంగ్త్ తగ్గించి సినిమా ఫార్మేట్లో ఒక టూ అండ్ హాఫ్ అవర్ కుదించడం జరిగింది. యాక్చువల్లీ పెద్ద కథ ఇది. సో మీరు ఈ సినిమాకి నాతో చేస్తున్నందుకు నేను నిజంగా మీకు కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే ఒక మంచి కంటెంట్ ఇది. మీకు కంటెంట్ తర్వాత చెప్తాను. సో వాళ్ళకి అంటే ఇండస్ట్రీలో తనకి ప్రొడక్షన్ మీద చాలా నాలెడ్జ్ ఉంది మన నరేష్ గౌడ గారికి. ఆయనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది. అదే సబ్జెక్ట్ చెప్పగానే ఎలా ఉండాలి ఏంటి, ఇందులో పాత్ర ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి ఆయనకి అవగాహన ఉంది. సో వీళ్ళిద్దరు కలిసి ఈ సినిమా ఇంత బాగా రావడానికి అంటే నేను ఎఫర్ట్ పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాళ్ళ ఎఫర్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఇందులో. వాళ్ళకి మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్స్, యాక్చువల్గా అభిరుచి గల ప్రొడ్యూసర్స్ వీళ్ళు. ఏదో మామూలుగా అందరిలాగా వచ్చేసి సినిమా తీసేద్దాం అనే వాళ్ళు కాదు. అంటే నేను ఒక సినిమా చేశాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెడితే మనకి అవుట్పుట్ వస్తుంది అని చెప్పేసి ఒక అవగాహన ఉందన్నమాట. సినిమా పట్ల ఒక మంచి అవగాహన ఉంది. సో అవగాహనతోనే వాళ్ళు నెక్స్ట్ కూడా ఇదే కాదు ఇంకా చాలా సినిమాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒక టేస్ట్ ఉంది, ఈ సినిమా పట్ల ఒక ఎలా తీస్తే బాగుంటుంది, ఏ విధంగా తీస్తే బాగుంటుంది, ఈ సినిమా ఎలా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మంచి అవగాహన ఉంది. సో డెఫినెట్గా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది మీ ఇద్దరికి. ఇంకా మంచి సినిమాలు చేయాలి ఇండస్ట్రీలో. అంటే ఒక రామాయణ గారి లాగా, ఒక దిల్ రాజు గారి లాగా మీరు డెఫినెట్గా మంచి సినిమా తీస్తారు. నాకు నాకు మాత్రం ఆ నమ్మకం ఉంది, చెయ్యాలి కూడా. నెక్స్ట్ వాళ్ళందరినీ ఇంట్రూడ్ చేస్తాను. ఫస్ట్ అయితే లేడీస్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అతిథి, అతిథి కొంచెం ముందుకు రా. ఈ అమ్మాయి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పింది, తను మూడు సినిమాలు యాక్ట్ చేసింది హీరోయిన్గా. ఇందులో మల్లీశ్వరి అనే ఒక క్యారెక్టర్ చేసింది ఈ అమ్మాయి, విలేజ్ గర్ల్. ఈ అమ్మాయి అంటే కంటిన్యూ చెప్తాను, ఒక రెండు నిమిషాలు కంటిన్యూ చెప్తాను. జంతువుల లక్షణాలు కలిసి కలిగిన మనుషులు కదా అని చెప్పేసి క్యాప్షన్ పెట్టాను నేను. ఎందుకు పెట్టానండి అది, ప్రతి మనిషిలో కూడా మ్యాక్సిమం అంటే కొంతమంది కాదు, కొంతమంది గురించి చెప్తున్నాను. ఇద్దరు వ్యక్తులు ఉంటారు, బయట కనపడే ఒకడు ఉంటాడు, లోపల ఒకడు ఉంటాడు అనమాట. ఆ లోపల ఉన్న మనిషి ఈ సినిమా అనమాట. మన ముందు ఒకలా మాట్లాడతారు, మనం పోయిన తర్వాత ఒకలా మాట్లాడుతూ ఉంటారు. సో ఆ లోపల ఉన్న మనిషి ఏంటి, ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలా ఆలోచిస్తాడు, సమాజం పట్ల అతను ఎలా ఉంటాడు, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది ఈ కథ అనమాట. అందుకే జంతువు లక్షణాలు కలిగిన మనుషులు కదా అని క్యాప్షన్ పెట్టాను అనమాట. ఈ అమ్మాయి క్యారెక్టర్ వచ్చేసి మల్లీశ్వరి యొక్క పాత్ర పోషించింది, విలేజ్ అమ్మాయి. తనకు జరిగిన అన్యాయం మీద ఎలా రియాక్ట్ అవుతుంది అనేది అనమాట ఈ అమ్మాయి పాత్ర. అంటే ఒక ఇంట్లో కోడలుగా ఉంటూ తన మామ తన మీద ఎలాంటి రియాక్ట్ అయ్యాడు, తను తన మీద ఎలా రియాక్ట్ అయ్యింది అని చెప్పేసి ఇదంతా చిన్న కథలాగా ఉంటుంది, తను ఒక ట్రాక్ లాగా ఉంటుంది. సో మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది, అద్భుతమైన పాత్ర చేసింది. డెఫినెట్గా ఈ అమ్మాయికి మంచి భవిష్యత్తు కూడా ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి పాత్ర కూడా వస్తాయి తనకి. Thank you Atithi. Next Srini.
తను ఇందులో పోచమ్మ అని ఒక పాత్ర చేసింది. అంటే వీళ్ళకున్న డ్రెస్కి అక్కడికి సంబంధం లేదు జనరల్గా, వీళ్ళకి వచ్చిన దానికి. పోచమ్మ అనే విలేజ్లో తెలంగాణ బ్యాక్డ్రాప్ జరిగే కథ కాబట్టి ఈ అమ్మాయి పేరు పోచమ్మ అనే ఒక పాత్ర చేసింది. బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్ అనమాట. అంటే కళతో అభినయిస్తుంది తను తను అందుకే ఆ పోస్టర్ చూడగానే మీకు అర్థమైంటుంది, అలా సెంటర్లో ఉండే పోస్టర్ తనదే అనమాట. అంటే ఒక కళతోనే ఎలాగా అభినయించవచ్చు, ఎలాగా బిహేవ్ చేయొచ్చు, ఎలాగా ఎక్స్ప్రెషన్స్ పలకొచ్చు అని చెప్పేసి తను ప్రేమించిన వాడి కోసం ఎంత దూరమైనా వెళ్తుంది అనమాట. అంటే వాళ్ళ మధ్య చిన్న లవ్ స్టోరీ ఒకటి ఉంటుంది, ఒక ప్రేమ కథ, విలేజ్ జరిగే ప్రేమ కథ. తను ప్రేమించిన వాడి కోసం తన తల్లిని ఎదిరిస్తుంది, ఎవరినైనా ఎదిరిస్తుంది అనమాట. అంటే చాలా డేర్ అండ్ డాషింగ్ క్యారెక్టర్ అనమాట ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి కూడా డెఫినెట్గా ఈ సినిమాతో ఆ పోచమ్మ అనే పాత్ర గుర్తుపెట్టుకుంటాను నేను. ఇది మంచి భవిష్యత్తు ఉండదు డెఫినెట్గా. Thank you అమ్మా, మీరు అలా చేసినందుకు నేను thanks చెప్పాలి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు నేను ఈ సినిమాలో ఉపయోగించినందుకు. నెక్స్ట్ మోహన్ సిద్ధి, కొంచెం వాక్. తను ఒక ముస్లిం గర్ల్గా చేసింది, షైరా బాను అనే క్యారెక్టర్. ఒక ఫైవ్ మినిట్స్ లెంగ్త్ ఎక్కువ వద్దు, కొంచెం మీరు కూడా ఉండండి, ఎందుకంటే వీళ్ళందరి గురించి ఇంట్రొడ్యూస్ చేయాలి, ఎందుకంటే చాలా మంది మంచి పాత్రలు చేస్తారు. మీరు ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది ఒక్కొక్కరు. ఈ అమ్మాయి ఒక దూదేకులు అంటే విలేజ్లో దూదేకులు ఉంటారు కదా, ముస్లిం బ్యాక్వర్డ్ కాస్ట్, ఆ ముస్లింలో ఉండే ఒక షైరా బాను క్యారెక్టర్ చేసింది. అంటే తనకు జరిగిన ఒక అన్యాయం, అంటే ఒక ఒక ప్రాబ్లం జరుగుతుంది, ఆ ప్రాబ్లం మీద ఈ అమ్మాయి ఎంత దూరం వెళ్తుంది, ఎక్కడికైనా వెళ్తుంది అనమాట. లాస్ట్కి సొసైటీ మీద కానీ సిస్టమ్ మీద కూడా తిరగబడుద్ది. ఒక రివాల్వర్ తీసుకొని నువ్వేంటో తోపా తురుము అనేలాగా ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి పాత్ర కూడా చాలా రెవల్యూషనరీ క్యారెక్టర్ ఈ అమ్మాయిది. డెఫినెట్గా ఈ సినిమా తర్వాత ఈ అమ్మాయికి సైరాబాన్ అనే పేరు పెడతారు నాకు తెలిసి. పక్కన మోహన్ సిద్ధి పక్కన సైరాబాన్ అనే పేరే పలుకుతున్నాం. సో ఈ అమ్మాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ సినిమా తర్వాత. Thank you అమ్మాయి. నెక్స్ట్ సదన్, ఎక్కడ వెనకాల నిలబడుతున్నా. తను ఆల్రెడీ సినిమా చేశాడు, బాలితారగానే ఒక సినిమా చేశాడు, హీరోగా చేశాడు, ఇంకా రెండు మూడు సినిమాలు కూడా చేశాడు, ప్రణయ గోదావరి చేశాడు. చాలా కన్నింగ్ క్యారెక్టర్ అనమాట. అంటే మనుషులు చెప్పారు కదా రెండు రకాలు ఉంటారని చెప్పేసి, ఇందులో ఇతను సదన్ కాదు, ఇంకొక శివ అనే ఒక పాత్ర ఒకటి ఉంటుంది లోపల. ఆ పాత్రని చాలా బాగా పోషించాడు. చాలా క్రూయల్ క్యారెక్టర్ అనమాట. అంటే మనుషులు రెండు రకాల్లో ఇంకో మనిషి ఉంటాడు అనమాట దానిలో. చాలా టిపికల్గా యాక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. తన లాభం కోసం అవతల కూడా ఏమైనా పర్లేదు నేను బాగుండాలి అనుకునే ఒక స్వార్థపరుడైన ఒక పాత్ర అన్నమాట. సో ఈ సినిమాతో తన్ని ఆమె పేరు మర్చిపోయి ఇంకో పేరుతో పిలుస్తాను అనమాట, శివాని క్యారెక్టర్తో. డెఫినెట్గా ఈ సినిమాతో నీకు ఒక మంచి పేరు రావాలి అని కోరుకుంటున్నాను. Thank you Shiva Sadan. నేను అలా అంటే ఒరిజినల్ పేర్లు పిలిచాము నేను. Next are Vikram, తనకి ఫస్ట్ ఇతను జర్మనీ నుంచి వచ్చాడు ఈ పాత్ర చేయడం కోసం. ఫస్ట్ అతనికి ఆడిషన్లో ఒక ఇచ్చాను, చేశాడు. ఈ పాత్ర కోసం తను మోల్డ్ అయిన విధానం అంటే ఇలాంటి పాత్ర చేయడానికి కొంచెం చాలా పెర్ఫార్మెన్స్ ఉండాలి. అంటే ఇందులో అతను చేసిన పాత్ర మల్లేశం అనే పాత్ర, ఆ పాత్ర చాలా ఇన్నోసెంట్. అంటే కథలో ఒక రెండు మూడు క్యారెక్టర్లే చాలా నిజాయితీగా ఉంటాయి, అన్నీ కూడా రకరకాలుగా బిహేవ్ చేస్తుంటాయి. ఇతని క్యారెక్టర్ చాలా నిజాయితీ క్యారెక్టర్ అనమాట. ఏదైనా అన్యాయం చేయడం ఒప్పుకోడు, ఫాదర్ ఎదిరిస్తాడు, అవసరమైతే బ్రదర్ ఎదిరిస్తాడు, అవసరమైతే ఏదైనా చేస్తాడు అనమాట. సో అలాంటి పాత్ర పోషించాడు. ఆ పాత్ర చేయడానికి చాలా కష్టం, కానీ తను చాలా బాగా నటించాడు. అందులో ఆ పాత్రలో లీనమై నటించాడు. చాలా సున్నితమైన మనస్తత్వం, చాలా సెన్సిబిలిటీగా ఉంటాడు అనమాట. తన ఒరిజినల్ వేరే క్యారెక్టర్, ఒరిజినల్ చాలా రెవల్ రెవల్యూషన్ క్యారెక్టర్ అవుతుంది మాట్లాడడం కానీ, కానీ ఇందులో ఎన్ని కూడా మొత్తం తగ్గించేసి టోటల్గా ఒక బాలుడు, రాముడు మంచి బాలుడు లాగా తీర్చిదిద్దామంట తనని. డెఫినెట్గా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది విక్రమ్. ఈ సినిమాతో తను మల్లేశం లాగా ఉంటాడు అనమాట. అది ఓకే. నెక్స్ట్ వినయ్, తను ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకొచ్చాడు. మాకు ఆడిషన్లో ముంబైలో ట్రైనింగ్ ముంబైలో ట్రైనింగ్ తీసుకొచ్చాడు. ఇందులో యాదగిరి ఒక పాత్ర చేశాడు. యాక్చువల్గా ఇందులో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన గురించి తర్వాత చెప్తాను. ఇతను వాళ్ళ కొడుకు అనమాట. అతను వచ్చేసి వాళ్ళ రెండో కొడుకు, ఇతను వచ్చేసి మొదటి కొడుకు అనమాట. అతను వచ్చేసి ఉంచుకున్న వాళ్ళ కొడుకు సాధారణ. సో ఇది ఒక గ్యాంగ్స్టర్ సినిమా ఇది. వీళ్ళందరూ ఎంత బాగా చేశారంటే, అంటే నేను టీజర్లో చెప్ మీరే చెప్తారు, టీజర్ రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు ఎంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చారనేది మీకు పోస్టర్ తెలుస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికి. సో ఇతను యాదగిరి అంటే ఫాదర్ అడుగుజాడలు నడిచే ఒక పాత్ర అనమాట. ఫాదర్ ఏం చెప్తాడు, అతని ఫాదర్ చాలా కన్నింగ్ ఫెలో, అంటే అతను అన్ని దందాలన్నీ చాలా ఉంటాయి, అందులో ఇతను కూడా ఒక భాగం అనమాట. సో తను ఒక మనోజ్ బాజ్పాయ్ లాగా ఇలాగా యాక్ట్ చేశాడు. అంటే చెప్పడం కాదు, అతిశయోక్తి కాదు ఇది. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క different different emotions, different different character చేసిన వాళ్ళు అనమాట ఇందులో. సో మీకు మంచి భవిష్యత్తు ఉంది, డెఫినెట్గా మంచి పేరు వస్తుంది ఈ సినిమాలో. Thank you. Next మా ప్రొడ్యూసర్ కూడా, వారికి యాక్చువల్గా ఇంట్రెస్ట్ లేదు సినిమాలు యాక్ట్ చేయాలని. మల్లిక్ గారు, ఈయన ఒక పాత్ర చేశాడు, బాలి కేశవ అని ఒక క్యారెక్టర్ చేశాడు. అంటే అతను ఆల్రెడీ రంగస్థల నటుడు ఆయన. ఆ పాత్రని ఎమోషనల్గా అంటే ఒక సీరియస్నెస్ అనేది అందులో పీక్ స్టేజ్లో చేశాడనమాట. నిజంగా ఆ పాత్ర చేయడానికి చాలా గట్స్ ఉండాలి. ఎవరో పెద్ద యాక్టర్స్ చేయాల్సిన ఒక పాత్రని తను చాలా బాగా నటించాడు, న్యాచురల్గా నటించాడు అనమాట. ఎక్కడ కూడా డ్రమటైజ్ లేకుండా చాలా స్మూత్గా, అంటే ఎలాంటి కష్టం అనేది బాగా లేకుండా చాలా బాగా నటించాడు. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంటుంది మల్లిక్ గారు. Thank you. మీరు ఈ సినిమాలు చేసిన అంటే మీరు ప్రొడ్యూసర్ కాదు, యాక్టర్గా మీకు మంచి పేరు వస్తుంది, డబ్బులు వస్తాయి ప్రొడ్యూసర్గా, తర్వాత విషయం.
తర్వాత నరేష్, వీళ్ళకి యాక్చువల్గా ఇంట్రెస్ట్ లేదు, కానీ వాళ్ళు ఈ పాత్ర అంటే వీళ్ళ ఫేస్ చూసి వీళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. జనరల్గా అయితే నేను వేరే వాళ్ళని చేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు పై లోపల ఏదో మొత్తానికైతే ఉందన్నమాట, దాన్ని బయట తీసామన్నమాట దీంట్లో. అది ఓకే. నెక్స్ట్ మా పృథ్వీ గారు ఇందాక కొంచెమే చెప్పాను, కానీ ఆయన చేసింది ఒకటే ఒక మూడు సీన్లు చేశారు సార్. నిజంగా ఆ పాత్రకి మీరు చేయబట్టి ఆ పాత్రకు ఒక అందం వచ్చిందన్నమాట, హుందాతనం వచ్చిందన్నమాట. అంటే పార్ట్ టూ నేను చాలా ఎక్కువ ఉంటుంది. నేను చెప్పాను మేడం సార్, ఇది పార్ట్ వన్ చేసి చాప్టర్ వన్ నేను, బట్ చాప్టర్ టూలో ఉండదు మొత్తం మీదే ఉంటుంది. ఇందులో ఒక మల్లారెడ్డి అనే క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. సో ఆ పాత్ర ఒక పొలిటీషియన్ అనేవాడు రెండు రకాల బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ రెండు రకాల బిహేవ్ చేసేదే ఈ క్యారెక్టర్స్ అండి. ఆ ప్రజల దగ్గర ఒకలా ఉంటాడు, లోపల ఇంకోలా ఉంటాడు. సో అలాగా బిహేవ్ చేయాలంటే ఆయన చాలా అర్థం చేసుకొని, ఎందుకంటే ఆయన అలా సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్, నేను కొత్త చెప్పనవసరం లేదు. కాబట్టి ఆ కథలో ఆ క్యారెక్టర్లో ఎలా చేయాలో అలా చేశారు. నిజంగా thank you sir, మీరు మా సినిమాలో చేసినందుకు మేము thanks చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ తిలక్ గారు, ఈయన మా ప్రతి సినిమా చేసి ఉంటాడు, ఇప్పుడు కాదు, నేను నైన్టీన్ ఫార్టీ సినిమా చేసిన దగ్గర నుంచి ఇందులో చాలా సినిమా చేశాడు. కానీ ఈయన ఇలా ఫాదర్ క్యారెక్టర్ చేశాడు, భీమరావు అనే ఒక ఒక పాత్ర. కానీ ఈయన చాలా కామెడీగా చేశాడు, ప్లస్ సీరియస్గా ఉంటుంది అనమాట. ఆ స్పెట్స్ పెట్టుకున్నంత ఆయన ఈ మధ్యలో చాలా అద్భుతంగా చేశాడు. అంటే నేను ఇప్పుడు ఆ పర్ఫార్మెన్స్ చూడాలి, ఇందులో ఒక సీరియస్నెస్ ఉండదు, ఒక కామెడీ ఉండదు, రెండు ఉంటాయి ఈయన పాత్రలో. చాలా బాగా చేశారు సార్, thank you sir మేము ఆ సినిమాలు చేసినందుకు. మీరు చేసేవాళ్ళంటే మీరు చేయించుకుంటారు. Thank you sir. Next మా బాలు గారు రండి. బాలు గారు ఈయన బీజేపీ మాకు అంతా కూడా అంటే మేము కథ అవన్నీ డిస్కస్ చేసేటప్పుడు ఈయన కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ సినిమాకి కర్త కర్మ క్రియ అది ఈయనే, మొత్తం ఈ ప్రాజెక్ట్ జరగడానికి కూడా ఈయనే. ఈయన ఒక కొమరయ్య అనే ఒక పాత్ర చేశాడు. ఇక్కడ పోస్టర్ ఉంటుంది, గుండు మీసాలు వేసుకొని ఎంత బాగా అంటే వితౌట్ డైలాగ్ డైలాగ్స్ ఏముండవు, అతని ఫేస్లోనే ఆ రియాక్షన్స్ ఉంటాయి అన్నీ కూడా. డైలాగ్స్ లేకుండా నటించడం అనేది చాలా గొప్ప విషయం అది. కానీ ఈ సినిమాలో ఆయనకు ఒక డైలాగ్ ఉండదు, కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన చూసే లుక్స్ కానివ్వండి, ఆయన ఇచ్చే ఆ బాడీ లాంగ్వేజ్లో ఏదైతే ఉందో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా ప్రతి సీన్లో కూడా ఈయన చూస్తే మీకు ఈయన సంపాదించిస్తుంది, అలా ఉంటుంది అనమాట. అలా చేసాడు అనమాట. అంటే వీటన్నిటికీ ఈ పెద్ద దిక్కు అనమాట. ఫస్ట్ పిల్లలు మెయిన్ ఈయనే. అంటే ఈయన ఎలా ఉన్నాడు కానీ ఇక్కడ అక్కడ వేరే ఉంటుంది కథ అంతా. Okay, thank you sir Balu గారు, మీరు మా సినిమాలో యాక్ట్ చేసినందుకు thank you very much. Next Sahadev గారు అండి. ఈయన హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశారు, ఇంతకుముందు బలగమట్లో చేశాడు. ఓ పోచమ్మ ఫాదర్ క్యారెక్టర్ అనమాట. నిజంగా చాలా బాగా యాక్ట్ చేశాడు ఇందులో. అంటే వేరే ఇంకొక పాత్రలో లీనమైపోయి చేశాడు. ఆ చంపేటప్పుడు కానీ అవన్నీ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సార్ మీరు. మేము అది చూసుకున్న తర్వాత కూడా మాకు నిజంగా మీలాంటి నటులతో మేము యాక్ట్ చేసుకుని మా అదృష్టంగా భావిస్తున్నాము.
లేదు లేదు, మీరు కాదు కాదు, మీరందరూ యాక్ట్ చేసేవాళ్ళు, మేము లేకపోవడం ఉంది కానీ మీరందరూ కూడా మంచి నటులు. అలా నటుల దగ్గర నుంచి తీసుకురావడం అనేది ఇంకా మేము సో ఈయన కూడా మంచి పాత్ర చేశారు. Thank you sir, thank you very much. ఇంకా ఎవరైనా మర్చిపోయాక గోల్డ్ కదా మర్చిపోయినా, ఫస్ట్ సీన్ అయ్యింది గోల్డ్ రెడ్డి గారు. ఇందులో ఫస్ట్ ఓపెనింగ్ సీన్లోనే ఏనే ఉంటాడు గోల్డ్ రెడ్డి గారు. ఎంత ఏముండవు కానీ అక్కడ వెళ్ళి వేరే కథ. ఆయన ఏమంటే ఏం సార్ మాకు బట్టలు మొత్తం ఇప్పించేసి ఏదో పంచి కట్టించి మమ్మల్ని ఏంటి ఇలా చేశారు అని. బాగా చేశాడు ఆయన, ఎందుకంటే కొత్త ఆర్టిస్ట్ కాకుండా మామూలుగా మంచి పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్లా చేశాడు. Thank you gold Reddy గారు. ఇందులో చెప్తాను ఇంకా ఓకే ఓకే ఇందులో మదర్ క్యారెక్టర్ చేశారు, వాళ్ళ గురించి చెప్పాలి. ఫస్ట్ జ్యోతి గారు, మీరు ఆల్రెడీ చాలా సినిమాలు మదర్ క్యారెక్టర్ చేశారు. చాలా బెస్ట్ పెర్ఫార్మెన్స్ పెర్ఫార్మర్ అనమాట. అంటే ఏదన్నా ఒక చిన్న డైలాగ్ ఇచ్చినా కూడా దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి ఆ డైలాగ్ని ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి దాన్ని ఒకటి పదిసార్లు అనుకొని చేసే మనస్తత్వం అనమాట. ఉంది. చాలా బాగా ఇన్వాల్వ్ అవుతుంది ఒక పాత్రలో. కానీ ఒక ట్రిపుల్ క్యారెక్టర్ అనమాట తనది కూడా. అంటే ఆడవాళ్ళు రెండు రకాల ఆడవాళ్ళు ఉంటారు కదా, బయటకు ఒక రకంగా, లోపల మొత్తం గుళ్ళు కుతంత్రాలు అన్నీ ఉంటాయి అనమాట. సో అలాంటి ఒక క్యారెక్టర్, ఇదేం సార్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు, నేనేం సాఫ్ట్గా ఉన్నానని, లేదా మనం చేస్తావు బాగా అని చెప్పేసి చాలా చేయించాము మేడం. Thank you అండి. అలాగే ఉండండి, మీకు మళ్ళీ అవకాశం వస్తుంది మాట్లాడిన తర్వాత అప్పుడు మాట్లాడేది. Thank you. Next స్వప్న గారు, ఇందులో సైరాబాను వాళ్ళ మదర్ క్యారెక్టర్ చేసింది తను, ముస్లిం క్యారెక్టర్ అనమాట. సో ఒకటి రెండు డైలాగులు అంటే ప్రతి డైలాగ్ కూడా ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఎలా చెప్తే బాగుంటుంది, ఈ క్యారెక్టర్ ఎలాగా బిహేవ్ చేస్తే బాగుంటుంది, ఎలాగా నడిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా, అంటే ముస్లిమ్స్ ఎలా ఉంటారు అనేది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది కొంచెం బైహార్ట్ చేసి వచ్చింది అనమాట. సో బాగా చేసింది తను కూడా, స్వప్న గారు కూడా. Thank you అండి. ఇందులో మంచి పాత్ర చేసి నిజంగా ఆ పాత్రకి న్యాయం చేశారు. మీరందరూ ట్రైలర్లో చూస్తారు, టీజర్లో ట్రైలర్లో వీళ్ళందరూ ఏంటని చెప్పేసి. నెక్స్ట్ ప్రేమ్ మాకు ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేశాడు. తను ఒక కామెడీ క్యారెక్టర్ చేశాడు అనమాట. సో బాగా చేశాడు తను కూడా. అంటే కొంతమంది మా దగ్గర చేసిన వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం అప్పుడప్పుడు తగిలిస్తుంటాము. Thank you Prem. Next Veladri గారు, నేను ఆ పిఏగా చేశాడు, మా ఎమ్మెల్యే మన పృథ్వీరాజ్ గారు పిఏగా చేశాడు. Thank you. ఇంకా అంటే ఇందులో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నది పదహారు క్యారెక్టర్లే ఉంటాయి. వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ చాలా రిలేషన్స్ అనమాట. అందరూ కూడా ఒక ఊర్లో రిలేషన్స్, ఎవరు బయట కూడా కాదు, ఒకరికొకరు అందరు రిలేషన్లో ఉంటారు అనమాట. బంధువులంతా కూడా అంటే ఒక రెండు గ్యాంగ్స్టర్ సబ్జెక్ట్ అనమాట ఇదంతా కూడా. సో అది టీజర్ తర్వాత మళ్ళీ మాట్లాడతాము. నెక్స్ట్ టెక్నీషియన్స్ గురించి మాట్లాడాలి. ఫస్ట్ మా డిఓపి మోహన్ రెడ్డి.
మా ఫస్ట్ నుంచి కూడా మేమిద్దరం జర్నీ చేసాము. ఫస్ట్ నైన్టీన్ ఫార్టీలో గ్రామం నుంచి. అంటే ప్రతి షాట్ కూడా మాకు ఒక ఐడియా ఉంటుంది, ఈ ఏ బ్యాక్డ్రాప్లో తీస్తే బాగుంటుంది ఏంటంటే ఫస్ట్ మేము అందరం డిస్కస్ చేసుకుంటాం. డిస్కస్ చేసుకొని ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దీని బ్యాక్డ్రాప్ ఏంటి, తర్వాత లొకేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మేము ముందుగానే చాలా డిస్కస్ చేస్తాం. ప్రతి ఫ్రేమ్ కూడా చాలా అద్భుతంగా తెరకెక్కించేస్తాను. ఎందుకంటే చూస్తుంటే ఆ విజువల్స్ చూస్తుంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా ఎలా ఉంటుందో మనకి హిందీలో చూస్తూ ఉంటాం కొన్ని సినిమాలు, అలాగా డిజైన్ చేసి ఆ కలర్ టింట్ కానీ ఆ టోన్ కానీ తర్వాత డిజైన్ చేసినప్పుడు చూస్తే మాకు నిజంగా ఇంత గొప్ప సినిమా తీసామా, ఇంత విజువల్స్తో సినిమా తీసాం అనిపించింది. అదంతా కూడా క్రెడిట్ గోస్ టు మా మోహన్ రెడ్డి మొత్తం అంతా కూడా చాలా బాగా, అంటే తను కెమెరా వర్క్ ఏంటి అనేది ఆల్రెడీ కమల్తో నా ప్రేమ చూశారు, ఆయన నంది అవార్డు వచ్చింది. సో ఈ సినిమాతో కూడా మంచి అవుట్పుట్ ఇచ్చాడు. Thank you Mohan Reddy. Next editor గారు, ఆయన రాలేదు. సినిమాని మూడు నాలుగు గంటల సినిమా, నాలుగు గంటల సినిమా రెండు నాలుగు గంటలు చేసి పెట్టాడు ఆయన. Thank you Naidu గారు. అలాగే మన సీజీ చేసిన నవీన్ గారు, నవీన్ గారు కూడా దీనికి సీజీ వర్క్ చేశారు. చాలా మంచి విజువల్స్ ఇచ్చాడు ఆయన మన సీజీలో. Thank you Naveen గారు. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ సదాశివ్ నా పేరు, ఆల్రెడీ మూవీస్ చేశాడు. తను వేరే విలేజ్కి వెళ్ళడం వల్ల రాలేదు. మేము చేసిన సినిమా ఫిఫ్టీ పర్సెంట్ సినిమా అయితే అతను ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా మా స్కోర్ ఇచ్చాడు. డెఫినెట్గా ఈ సినిమాతో అతను ఎవరనేది ప్రపంచం తెలిసిపోయింది. ఎందుకంటే ఆ సినిమాని అంత పీక్ స్టేజ్లో ఇచ్చాడు అనమాట. మేము అంటే మేము చేసిన సినిమాని ఇంకొక లెవెల్లో చూపించాడు మాకు. నిజంగా thank you SS, మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు.